Voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. vastu vaibavam శీర్షికలో భాగంగా మనం ఇప్పటి వరకు తూర్పు దిక్కు ఎలా ఉండాలి, పడమర ఎలా ఉండాలి, ఉత్తరం ఎలా ఉండాలి, దక్షిణం ఎలా ఉండాలి అనేటువంటి అంశాలను తెలుసుకున్నాం. ఇంట్లో వస్తువుల అమరిక కూడా తూర్పు వైపున, దక్షిణ వైపున, పడమర వైపున, ఉత్తరం వైపున ఎటువంటి అమరిక ఉండాలి, ఏ తప్పులు చేయకూడదు, ఏ రకమైనటువంటి మంచి పనులు చేయాలనేటువంటి అంశాలను గత వీడియోస్లో తెలుసుకున్నాం. అలాగే ఈశాన్యం మూల, నైరుతి మూల, ఆగ్నేయం మూల ఎటువంటి జాగ్రత్తలు పాటిస్తే మంచి శుభ ఫలితాలను వాస్తుశాస్త్రరీత్యా పొందొచ్చో తెలుసుకున్నాం. ఇప్పుడు చివరగా వాయువ్యం మూల ఎలా ఉండాలి, ఎలా ఉంటే మనం ఆర్థికంగా మంచి అభివృద్ధికి చేరుకుంటాం, మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి, అసలు వాయువ్యం మూల యొక్క ప్రాధాన్యత ఏంటి, వాయువ్యంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. వాయువ్యం అనగానే దాని పేరులోనే ఉంది. ఈ వాయువ్యానికి అధిపతి వాయుదేవుడు. అలాగే ఈ వాయువ్యం, గాలి రెండు ఒకటే, వాయువు గాలి. ఈ మూల ఎంత ఇంపార్టెంట్ అంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఎక్కడైనా సరే మీరు గమనించండి, ఆ ఇంటి యజమాని ఐపీ పెట్టి వెళ్ళిపోయాడంటే, ఆర్థికంగా అప్పులు చేసి ఐపీ పెట్టి వెళ్ళిపోయాడు అని గనక ఎవరన్నా మీకు చెబితే ఆ ఇంట్లో 100కి 100% వాయువ్య దోషాలు ఉంటాయి. అయితే ఏ దోషాలు ఉంటాయి? వాయు దోషాలు అంటే చాలా రకాలు ఉంటాయి. వాటిలో ఏంటనేది ఒక్కొక్కటి దేనివల్ల ఏ ప్రభావం వస్తున్నటువంటిది ఒక్కొక్కటి తెలుసుకుందాం. ఇలా ఐపీ పెట్టిన వాళ్ళందరూ కూడా వాయువ దోషాలు ఉన్నటువంటి వాళ్ళే. అలాగే చాలామందిని చూస్తాం, ఇల్లు అయితే బ్రహ్మాండంగా కట్టుకుంటారు, కానీ అది ఆ ఇంట్లో వాయువ దోషాలు ఉంటాయి. ఉన్నప్పుడు ఏం చేస్తారంటే ఎవరో ఆ ఇంట్లో ఉండరు, ఎప్పుడు తిరుగుతూ ఉంటారు. కాసేపు లండన్లో ఉంటారు, కాసేపు అమెరికాలో ఉంటారు, కాసేపు కేరళలో ఉంటారు, కాసేపు కాశ్మీర్లో ఉంటారు. ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ ఉంటారు, కానీ ఆ ఇంటికి మాత్రం రారు, ఉన్నా అక్కడ ఉండరు. అలాగే ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని అంటే వాయు దోషాలు ఉన్నాయని అర్థం. అలాగే ఏ ఇంట్లో అయితే భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు, కీచులాటలు, తగాదాలు, కోర్టు కేసులు, విడాకులు, మధ్యవర్తి పరిష్కారాలు, గొడవలు ఇవన్నీ కనుక తరచుగా వస్తూ ఉంటే వాళ్ళ జాతకాలను పరిశీలించాలి. అయినప్పటికీ కూడా ముఖ్యంగా పరిశీలించాల్సినటువంటి మూల వాయువ్యం మూల. ఇక్కడ దోషాలు కనుక ఉండేటట్లయితే నేను ఇందాక చెప్పినటువంటి సమస్యలన్నీ కూడా ఏర్పడతాయి. అయితే ఏంటా దోషాలు అంటే, మనం జాగ్రత్తగా గమనిస్తే ఈశాన్యం కన్నా ఈ వాయువ్యం మూల ఎత్తుగా ఉండాలి, ఈ వాయువ్య మూల కన్నా ఆగ్నేయ మూల ఎత్తుగా ఉండాలి, ఆగ్నేయ మూల కన్నా నైరుతి మూల అన్నిటికంటే ఎత్తుగా ఉండాలి. అలా ఉండేలా ఇల్లుంటే ఏ సమస్యలు ఉండవు. అలా కాకుండా ఈ నైరుతి కన్నా ఈ ఆగ్నేయం కన్నా ఈ వాయువ్యం గనక మెరకలో ఉండేటట్లయితే, అంటే ఎత్తులో ఉండేటట్లయితే, ఆ ఫ్లోరింగ్ గనక పైకి ఉండేటట్లయితే వాయు దోషం ఏర్పడుతుంది. ఆ ఇంటి యజమాని ఐపీ పెట్టి తీరుతాడు. అలాగే ఆ ఇంటికి ఉత్తర వాయువ్యంలో వాకిలి ఉండేటట్లయితే ఆ ఇంట నేను ఇందాక చెప్పినటువంటి అన్ని అనర్థాలు జరుగుతాయి. వాటిలో కొన్నైనా జరుగుతాయి, అందులో సందేహం లేదు. అయితే వాస్తుశాస్త్రరీత్యా ఉత్తరవాయువు మాకు ఉత్తరం ఫేస్ ఇల్లండి, ఉత్తరవాయువంలో వాకిలుంది, మేము బాగానే ఉన్నాం అని అనుకోవద్దు. ఈ వాస్తుశాస్త్రం అనేటువంటిది మనిషి మీద ఎలా పనిచేస్తుందంటే, మిగతా అన్ని దిశలో బాగున్నప్పుడు కొంతవరకు బాగుంటుంది. కానీ ఎప్పుడైతే ఇంటి ఆడపిల్ల వివాహం చేస్తారో, ఏ ఇంట్లో అయితే వివాహం చేసినప్పుడు ఆ పిల్ల పొరపాటున గనక సంసారం కానీ ఇబ్బందుల పాలయ్యి డైవర్స్ తీసుకుని వెనక్కి వచ్చింది అంటే ఆ ఇంట్లో వాయువు దోషం ఉండి తీరుతుంది. కనుక వాయువు మూల యొక్క ప్రాధాన్యత అలాంటిది. వాయువు మూల కొంతమందిని బీరువా ఉంచి, కొంతమంది బీరువా ఉంచి దాంట్లో డబ్బులు నిల్వ చేయడం కూడా జరుగుతోంది. దానివల్ల మనకి డబ్బు అనేది ఉంటుంది, కానీ చంచలంగా ఉంటుంది. కనుక అంటే వస్తుంటుంది, పోతుంటుంది. ఇది ముఖ్యంగా వాయుమూల బీరువా ఉంచేటువంటి వాళ్ళు గమనించాల్సినటువంటి అంశం. అలాగే వాయుమూల వీలైనంత వరకు బరువులని పెట్టకూడదు. ఒకవేళ పెట్టవలసి వస్తే పడమర వైపు గోడ కానించి పెట్టవచ్చు, ఉత్తరం వైపు గోడ కానించి పెట్టరాదు. ఈ వాయుమూల పాటించవలసినటువంటి నియమం అది. ఇక మరి ముఖ్యంగా వాయువ్య దోషం అంటే ఇంట్లో ఎవరికైతే మతి భ్రమణం, హిస్టీరియా, ఉన్మాదం, అలాగే సడన్గా అర్ధరాత్రులు ఉలిక్కిపడి లేవటం, ఇటువంటి సమస్యలు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇంట్లో వాయువ్య దోషం ఉండి తీరుతుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి తప్పులే కాకుండా కనపడని తప్పులు చాలా ఉంటాయి. అంటే ఉత్తర వాయువు పెరిగి ఉండడం కానీ ఇలాంటి అనేక రకాల సమస్యలు ఉంటాయి. ఈ సమస్యలు మీకు గనక నేను ఇందాక చెప్పినటువంటి హిస్టీరియా, ఉన్మాదం ఇటువంటి సమస్యలు ఏమైనా ఉండేటట్లయితే వాయువ్యంలో ఏమైనా దోషం ఉందేమో ఇందాక నేను చెప్పిన అన్ని అంశాలని ఒక్కసారి వినండి. మరలా విన్న తర్వాత అవేమన్నా ఉంటే వాటిని సరి చేసుకోండి. కొన్ని సందర్భాల్లో మేము ఉండేది అద్దె ఇల్లండి, ఇది సరి చేసుకోవడం కుదరదు, కానీ మీరు చెప్పినటువంటి సమస్యలతో బాధపడుతున్నాం అని ఎవరైనా గనక అనుకునేటట్లయితే వాళ్ళు తక్షణం ఆ ఇల్లు ఖాళీ చేయండి. ఇందులో మొహమాట పడవద్దు. మంచి వాస్తున్నటువంటి ఇంటికి వెళ్ళండి, వెళ్ళి మంచి శుభ ఫలితాలని పొందండి.
వాయువ్య దోషాలు అనేటువంటివి మనిషిని ఆర్థికంగా అప్పుల పాలు చేస్తాయి, మనిషికి నిలకడ లేకుండా చేస్తాయి, మతి భ్రమింపజేస్తాయి. కనుక ఇటువంటి లక్షణాలు ఎక్కడ కనపడ్డా వాయువ్య దోషాలు ఉన్నాయని భావించండి. వాటిని నేను చెప్పిన రీతిగా పాటించి సరిచేసుకోండి. ఒకవేళ వాయువ్యంలో బావి కానీ బోరు కానీ ఉంటే, ఉత్తర వాయువ్యంలో ఉంటే ఒక రకమైన తప్పు జరుగుతుంది, పడమర వాయువ్యంలో అంటే మరింత ప్రమాదకరమైనటువంటి తప్పు జరుగుతుంది. ఇలా వాయువ్యంలో బోర్లు బావులు ఉన్నా సరే ఇటువంటి జగడాలు, తగాదాలు, గొడవలు, ఈ పక్క వాళ్ళతో గొడవలు, ఆ పక్క వాళ్ళతో గొడవలు, ఎదురింటి వాళ్ళతో గొడవలు, పక్కింటి వాళ్ళతో గొడవలు, ఇవన్నీ కూడా వాయువ్య దోషాలే. ఇవన్నీ కూడా కోర్టులు పాలు చేస్తాయి, పోలీస్ స్టేషన్లు పాలు చేస్తాయి. ఇవన్నీ సమస్యలు ఎవరికైనా ఉంటే వాయువ్య దోషాలు లేకుండా ఒక్కసారి ఇంటిని సరిచేసుకోండి. నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని ఒకటికి రెండు సార్లు విని ఆ తప్పుల్ని మీ అంతట మీరుగా సరిచేసుకుని చక్కటి శుభ ఫలితాలను పొందండి, ఆర్థికాభివృద్ధిని పొందండి. ఇక్కడ ఆర్థికాభివృద్ధి అని ఎందుకన్నామంటే ఉత్తరవాయం ఎప్పుడైతే పెరుగుతుందో ఆర్థికాభివృద్ధి కుంటుపడుతుంది. కారణం ఏంటి? ఈశాన్యం తగ్గిపోతుంది. ఈశాన్యం పెరగాలి కానీ తగ్గకూడదు. ఈశాన్యం పెరగాలి అంటే ఉత్తరవాయం కరెక్ట్గా ఉండాలి, 90 డిగ్రీస్కి ఉండాలి, లేదా కొద్దిగా తగ్గాలి. ఈశాన్యం పెరిగేటట్టుగా ఉండాలి, తగ్గేటట్టుగా ఉండకూడదు. కనుక ఈ వాయంలో ఈ దోషాలు ఏమన్నా ఉంటే సపరేట్గా గోడ కట్టుకోండి. ఉత్తరవాయం పెరుగుంటే దాన్ని సపరేట్ చేసి గోడ కట్టుకోండి. కట్టుకునేటట్టయితే వాయం యొక్క మంచి శుభ ఫలితాలని పొందగలుగుతారు. అలా పొంది చక్కటి ఆర్థికాభివృద్ధిని సాధించి మంచి శుభ ఫలితాలని పొందాలని, పొందుతారని పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.